కృపగల మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పవిత్రమైన నామమును బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ కీర్తిస్తూ ఉన్నాను. తండ్రి, ఈ ఉదయకాలమందు మీ వాక్యం వింటున్నటువంటి బిడ్డలందరినీ నన్నును పవిత్రపరచుమని ప్రార్థిస్తున్నాను. నీ వాక్యం ఎదుట నిలబడి తమను తాము శుద్ధీకరించుకోవటానికి బిడ్డలకు మీరు నేర్పించండి. సాతాను సంబంధమైన ప్రతిక్రియ నుండి బిడ్డలకు విడుదల కలుగు చేయండి ప్రభా. మీ అపారమైనటువంటి కృప ప్రతి వారి మీద కుమ్మరించండి. ప్రతి కుటుంబంలో అందరూ రక్షించబడాలి. ప్రతి కుటుంబంలో మంచి సమాధానము, సంతోషము, నెమ్మది దయచేయాలి. ప్రతి కుటుంబంలో నీ కాపుదల, భద్రత దయచేయాలి. ప్రతి కుటుంబంలో ప్రభ మీ ఆత్మ నింపుదల ప్రతి వారికి మీరు దయచేయాలి. ప్రతి కుటుంబంలో వారి అవసరాలన్నీ తీర్చండి ప్రభ. ప్రతి కుటుంబంలో ఉద్యోగం లేని బిడ్డలకు ఉద్యోగము, వివాహం కాని బిడ్డలకు వివాహము దయచేయండి స్వామి. తండ్రి, మా సంఘంలో కూడా కొంతమంది బిడ్డలు వివాహము కొరకు ఎదురు చూస్తున్నారు. నీ చిత్త ప్రకారముగా ఓ చక్కటి సంబంధాలను మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాను. మీ నామమే మహిమపరచబడని, కనపరచబడని యేసు నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్. ఏప్రిల్ మాసం 5వ తారీఖు 2024 సంవత్సరం శుక్రవారం. రెండవ రాసుల గ్రంథం 6వ అధ్యాయం 8వ వచన ప్రారంభం. ప్రియులారా, సిరియా రాజు ఇశ్రాయేలుతో యుద్ధము చేయవలనని కోరి తన సేవకులతో ఆలోచన చేసి ఫలాని స్థలమందు మన దండుపేట ఉంచెదమని చెప్పాడు. అయితే ఆ దైవజనుడు ఇశ్రాయేలు రాజునకు వర్తమానం పంపి, ఫలాని స్థలమునకు నీవు పోవద్దు, అచ్చటికి సిరియనులు వచ్చి దిగి ఉన్నారని తెలియజేశాను గనుక ఇశ్రాయేలు రాజు దైవజనుడు తనకు తెలిపి హెచ్చరిక చేసిన స్థలమునకు పంపి సంగతి తెలుసుకొని తన వారిని రక్షించుకొనెను. ఇలాగు మాటి మాటికి జరుగుతూ వచ్చినందున ప్రియులారా గమనించాలి, సిరియనులు ఇశ్రాయేలీయుల మీద యుద్ధం చేయటానికి వారు సిద్ధపడి వచ్చారు. సిద్ధపడి వచ్చిన వారు ఫలానా స్థలమందు మన దండుపేట ఉంచుదామని వారు ఆలోచన చేసి ఆ స్థలంలో వారి దండుపేటను ఉంచారు. అక్కడ ఇజ్రాయేలీలతో యుద్ధం చేయాలి అనేటటువంటి ఆలోచన. అయితే దైవజనుడు ఇశ్రాయేలు రాజునకు వర్తమానము పంపాడు. ఫలాని స్థలములో సిరియనుల దండు వచ్చి దిగాది, కాబట్టి అక్కడికి మీరు వెళ్ళకూడదని చెప్పాడు. ఈ రీతిగా సిరియనులు ఆయా ప్రదేశాలు తమ దండుపేటను మారుస్తూ ఉన్నప్పుడు దైవజనుడు కూడా రాజుకు చెబుతూ వచ్చాడు. అప్పుడు ఈ సిరియా రాజు ఈ సమాచారం వారికి ఎలాగ తెలిసాదోనని కల్లోల పడ్డాడు. బైబిల్ ఆ రీతిగా సెలవిస్తూ వచ్చాది. ఇశ్రాయేలు రాజు దైవజనుడు తనకు తెలిపి హెచ్చరిక చేసిన స్థలమునకు పంపి సంగతి తెలుసుకొని తన వారిని రక్షించుకొనెను అని ఉంది. ప్రియులారా గమనించాలి, మన దేశానికి రాజులున్నారు, మన దేశానికి పరిపాలకులున్నారు, ప్రభువులున్నారు. మన దేశంలో ఎన్నో పార్టీలు ఉన్నాయి. అయితే ఒక్కటి, మన దేశం మీదికి యుద్ధం చేయటానికి ఎన్నో ముందుకొచ్చి నిలబడ్డాయి. పేదరికము, అనారోగ్యము, పాపము, ఎన్నో తెగుళ్ళు, ఎన్నో భూకంపాలు, ఎన్నెన్నో. అయితే మన దేశం పాడైపోవటానికి కారణం ఒక్కటే, అందరూ ఉన్నారు, ప్రవక్త లేడు. నన్ను గమనించాలి, క్రైస్తవ్యంలో బిషప్పులున్నారు, పోపున్నాడు, రెవరెండ్లున్నారు, అపోస్తలులున్నారు, ఎవరెవరో ఉన్నారు, ప్రవక్తలు లేరు. అనగా ప్రజల కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేసి ప్రజలను హెచ్చరించే ప్రవక్తలు, ప్రజల కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేసి దేవుడు తనకిచ్చిన సందేశాన్ని ప్రజలకు చెప్పే ప్రవక్తలు లేరు. ఈ రోజున ఈ మాటలు వింటున్నటువంటి మనము ఆలోచించాలి. ఎక్కడ చూసినా ఈ శబ్దాలు వినిపిస్తూ ఉన్నాయి. అపోస్తలుడైన, రెవరెండ్ ఆయన, బిషప్ ఆయన, డాక్టర్ ఆయన, ఏవేవో పేర్లు మనం వింటూ ఉన్నాం. అసలు ప్రవక్త ఎవరైనా ఉన్నారా? తమ ప్రజల క్షేమమును గూర్చి ప్రభు దగ్గర ప్రార్థించే ప్రవక్తలు ఎవరైనా ఉన్నారా? భవిష్యత్తులో తానున్న దేశమునకు శత్రు భయం లేకుండా, శత్రువుల ద్వారా నష్టం కలగకుండా, దేశానికి కీడు, జన నష్టం, ధన నష్టం ఇవన్నీ దేశంలో దోపు జరగకుండా రక్షించటానికి ఎవరైనా ప్రవక్త ఉన్నాడా అంటే ఆ ఒక్కటే మన దేశంలో లేదు. ప్రియులారా, గమనించాలి. స్వస్థతలు చేసేవారున్నారు, అద్భుతాలు చేసేవారున్నారు, రకరకాలైనటువంటి బోధలు చేసేవారున్నారు. ఒకరితో ఇంకొకరు పోటీలు పడి డెబిట్ చేస్తామనే వాళ్ళు ఉన్నారు. ఎన్నో రకాలైన వారు పాటలు పాడేవారు ఉన్నారు, పాటలు రాసేవాళ్ళు ఉన్నారు. అయితే ఫలానా స్థలంలో శత్రువు ఉంది, వెళ్ళకండి, ఫలానా స్థలంలో కీడు జరుగుతుంది, వెళ్ళకండి అని చెప్పే ప్రవక్తలే మనకి రోజున లేరు. అందుకే క్రైస్తవం నానాటికి క్షీణించిపోతూ ఉంది. అందుకే క్రీస్తు లేని క్రైస్తవులు చాలామంది పెరిగిపోతూ వచ్చారు. చాలామంది క్రైస్తవులే, వారికి సమాజ మందిరాలు ఉన్నాయి, ప్రార్థనా గోపురాలు ఉన్నాయి. చాలామంది చెప్తూ ఉన్నారు, ఇదిగో మేము ఫలానా అప్పుడు ప్రభుని నమ్ముకున్నామని. ప్రియులారా, కానీ నమ్మిన వారిలో ఎవరిని నమ్మారో వారిలో ఆయన లేడు. నా భార్య నన్ను నమ్మాది, ఆమెలో నేనున్నాను. నన్ను మా భార్య నమ్మాది, ఆమెలో నేనున్నాను, నాలో ఆమె ఉంది. అదే రీతిగా మేము కలిసి నివాసము చేయటానికి ప్రభు కృప దయచేశాడు.
అదే రీతిగా నేను ప్రభుని నమ్మాను అంటే నాలో ప్రభు ఉండాలి, నేను ప్రభులో ఉండాలి. ఆ రీతిగా ఓ చక్కటి సంబంధం కలిగిన క్రైస్తవ్యం ప్రస్తుత దినాలలో కనిపించడం లేదు. ఎంతోమందిలో సేవకుడు కనిపిస్తూ ఉన్నాడు. బోధకునికిచ్చిన ప్రాధాన్యత బోధకివ్వడం లేదు. ప్రియులారా, పాస్టర్లకిచ్చిన ప్రాధాన్యత ప్రభువుకివ్వడం లేదు. ఈ రోజున ప్రభు చాలా దూరంలో ఉన్నాడు. ఆ సర్వశక్తిమంతుడైనటువంటి దేవుడు ప్రజల మధ్యలో లేడు, ప్రజల హృదయాల్లో లేడు. ఆయన మందిరం బయట నిలబడి ఉన్నాడు. ప్రజలలో జరుగుతున్నటువంటి లేక మందిరాలలో జరుగుతున్నటువంటి అలజడులు, అరాచకాలు, అఘాయిత్యాలు, లేనిపోని అసహ్యమైనటువంటి కార్యాలు చూసి మందిరాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోయాడు ఆయన.
సర్వాధికారి అయిన మా ప్రియ పరలోకపు తండ్రి,
ఆ కృపగల తండ్రి ఈరోజున ప్రతి బిడ్డ ఆలోచించాల్సింది, నీకు శత్రువు చేతిలో నుండి విడుదల కలిగించేటటువంటి ఆ ప్రవక్త ఉన్నాడా? నిన్ను ఇక్కడికి వెళ్ళొద్దు, అక్కడికి వెళ్ళొద్దు అని హెచ్చరించేవారు ఉన్నారా? అక్కడ నీకు నాశనం కలుగుతుంది, ఇక్కడ నీ కీడు కలుగుతుంది అని గద్దించేవారు ఉన్నారా? చెప్పండి. ఎన్నో పర్యాయాలు మన జీవితాలలో ఇలాంటి హెచ్చరికలు చేసేవారు లేక మనము పూర్తిగా శత్రువుల చేతిలో పడ్డాం. సిరియనులు ఇజ్రాయేలీయులతో యుద్ధం చేయటానికి దగ్గరికొచ్చి వారి దండుపేటను సమకూర్చారు. శత్రువైన సాతానుడు నీ దగ్గరలోనే ఉన్నాడు. నీ దగ్గరలోనే ఆ శత్రువైన సాతానుడు నిన్ను పూర్తిగా ఓడించటానికి, నిన్ను జయించటానికి, నీ దగ్గరున్నది దోచుకోవటానికి, నిన్ను చంపివేయటానికి, ఎన్నో కార్యాలు చేయటానికి వాడు నీ దగ్గరే నిలబడ్డాడు. అయితే నిన్ను హెచ్చరించే వాళ్ళు కావాలి, నీకు బుద్ధి చెప్పేవాళ్ళు కావాలి, నిన్ను గద్దించేవారు కావాలి, నీకు సువార్త చెప్పేవారు కావాలి. అంతేకాని ఏవేవో వీటిని మినహాయించి ఏవేవో చేసేవారు మన చుట్టూ నిలబడ్డారు. దానివల్ల ప్రయోజనమేముంది? ప్రవక్త చెప్తున్నాడు, ఇజ్రాయేలు రాజా సిరియనులొచ్చి ఫలానా దగ్గర దిగారు, దయచేసి అక్కడికి వెళ్ళకండి.
రాజుగారు మనుషులను పంపి ప్రవక్త చెప్పిన మాట తెలుసుకొని నిజమే అని అక్కడికి ప్రజల్ని పంపలేదు. ఈ రోజున ఇటువంటి ప్రవక్తలు నాకు నీకు అందరికీ అవసరం. అటువంటి ప్రవక్తల కొరకు మనం ప్రార్థిస్తాం. ఆమెన్, ఆమెన్.